Revanth Reddy గారి మీద ఏదో మీడియాలో ప్రచారం చేస్తున్నారు సిబిఐ ED అని. సార్ అంటే ఎంత గెలవడానికి కోసం bjp RSS వాళ్ళు, అమిత్ షా, మోడీ వాళ్ళ వెనకాల ఉండి నడిపిస్తున్నటువంటి వందల వేల సంవత్సరాల నుంచి మనువాదాన్ని, వివక్షని పెంచి పోషించినటువంటి ఈ ఆర్య బ్రాహ్మణులు గతంలో డైరెక్ట్, ఇప్పుడు కూడా డైరెక్ట్ ఉన్నారులే. ఎందుకంటే పార్లమెంటు ఇది ప్రారంభోత్సవానికి ఇదే ఆర్య బ్రాహ్మణులు వస్తారు. అర్థమైందా? సో మనని పంచాంగం పేరుతోటి మన యొక్క ప్రైవసీ లేకుండా చేసి మనని మొత్తం కంట్రోల్ చేస్తుంది ఇదే బ్రాహ్మణులు. అర్థమైందా? అక్కడ పూజారులు కాదు మనం చూస్తున్నది ఈ బ్రాహ్మణులని. ఒకటి దేశ ప్రజల సంపద అంతా ఆ యొక్క గుళ్ళో దాచిపెట్టుకున్నాడు అప్పుడు ఏది చరిత్రలో. ఇప్పుడు కూర్చున్న దగ్గర ఏం పని చేయకుండా మన సంపద అంతా గుళ్ళో కూర్చుండి దోసుకుంటున్నాడు. అది కాకుండా మనల్ని కంట్రోల్ చేస్తున్నాడు. మనని యొక్క మనం ఏం చేస్తాము అనేది అన్ని విషయాలు వాడికి తెలుస్తాయి బ్రాహ్మణుడికి. ఆ విధంగా నిన్ను వాడి కంట్రోల్లో పెట్టుకుంటున్నాడు. అర్థమైందా? సో అందుకే బీసీ ఎస్సీ ఎస్టీలని యొక్క పూజారిని చేయరా అంటే ఒప్పుకుంటలేడు వాడు. bjp RSS వాడు గెలవడం కోసం ఎంత నీచానికైనా దిగజారుతున్నాడు. ప్రతిపక్షాల దగ్గర డబ్బులు లేకుండా చేస్తున్నాడు. ప్రతిపక్షాల అకౌంట్లు ఫ్రీజ్ చేస్తున్నాడు. వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడుతున్నాడు. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఇది యొక్క డిమానిటైజేషన్ చేసింది, యొక్క నోట్ల రద్దు చేసింది కేవలం ప్రతిపక్షాల దగ్గర ఉన్న డబ్బులు వాడు అధికారం నోటు దోసుకున్న 10-20 రూపాయలు చెల్లకూడదని చేస్తే ఆ క్రమంలో దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. ఇలా విభజించు పాలించు, బ్రిటిష్ వాడి యొక్క పాలసీ, చాణక్యుడి యొక్క కుటిల నీతి, విభజించి పాలించు. వాడు ఇద్దరి దగ్గర దోసుకుంటాడు, వాడు మనకి చేసేది ఏం లేదు. కానీ అన్నదమ్ముల మధ్యలో గొడవ పెట్టి నీకేదో ఫేవర్ చేస్తున్నట్టుగా ఇంప్రెషన్ క్రియేట్ చేస్తాడు. కానీ వాడు ఇద్దరికి నష్టం చేస్తున్నాడు. అది మనం గ్రహించకపోతే అది మన మూర్ఖత్వం అవుతుంది. ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రులని జల్ల పెడుతుండు. హేమంత్ సోరెన్ని ఆ యొక్క జార్ఖండ్ లో, అరవింద్ కేజ్రీవాల్ గారిని ఢిల్లీ సీఎం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద పడ్డాడు. అట్లా ప్రజలు ఎన్నుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 10 నుంచి 15 రాష్ట్రాలు కూల్చిండు. అంటే ప్రజాస్వామ్యానికి ప్రజలు ఎన్నుకున్న దానికి అర్థమైంది. కేజ్రీవాల్ గారి మీద ఒక్క ఆధారం చూపెట్టండి. పార్లమెంట్ ముందట ఏది యొక్క 2022లో ఇది రాహుల్ గాంధీ అట్లనే కాంగ్రెస్ నేతలు మోడీ అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగానికి వ్యతిరేకంగా, ధరల పెరుగుదలకు వ్యతిరేకంగా నల్ల చొక్కాలు వేసుకొని వాళ్ళు నిరసన తెలిపితే ఆ ఫోటోని bjp IT cell ద్వారా మార్ఫింగ్ చేపించి ఎడిట్ చేపించి అది అయోధ్య రామాలయానికి వ్యతిరేకంగానే ప్రచారం చేస్తున్నారు. దేశ అత్యున్నత మేధావి, దేశ ప్రధాని అయినటువంటి యొక్క ఇది మన్మోహన్ సింగ్ గారి మీద మూగ ప్రధాని అని దుష్ప్రచారాలు, మంగళసూత్రం ఎత్తుకోవతాడని దుష్ప్రచారాలు, అనని మాటలను అన్నట్టుగా క్రియేట్ చేసే దుష్ప్రచారాలు, రాహుల్ ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ కి వచ్చే రాహుల్ గాంధీని పప్పు అని దుష్ప్రచారం, ఇన్ని చేస్తూ ఇన్ని ఘోరంగా యొక్క ఎన్నికల కోడ్కి నువ్వు విరుద్ధంగా మాట్లాడడం, విద్వేషాలు రెచ్చగొట్టడం, ఆధారాలతో సహా ఉన్న bjp నేతల మీద చర్యలు ఉన్నాయి. ప్రతిపక్షాలు ఉంటేనేమో వాళ్ళు తప్పు చేసారంటావు, వాళ్ళు నీ పార్టీలో జాయిన్ కాకపోతేనేమో సిబిఐ ఈడీ లోపలేస్తావు, నీ పార్టీలో bjpలో జాయిన్ అయితే కేసులు లేవు గీసులు లేవు. ప్రజాస్వామ్యం అనే భారత మాతని నడి రోడ్డు మీద కూని చేస్తున్నావు, అవునా కాదా? ఎవ్వరు ప్రశ్నిస్తే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, వాళ్ళ యొక్క ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడుతున్నావు, వాళ్ళని జైల్లో పెడుతున్నావు, వాళ్ళని బెదిరిస్తున్నావు, వ్యాపారస్తుల్ని అదే చేస్తున్నావు, ప్రతిపక్షాలను అదే చేస్తున్నావు, సామాజిక కార్యకర్తలను అదే చేస్తున్నావు. ప్రొఫెసర్ సాయిబాబా ఏం అన్యాయం, ఎవరికి అన్యాయం చేసిండు చెప్పండి. 10 ఏళ్ళు ఏం ఆధారం ఉంది చెప్పండి. 10 ఏళ్ళు జైలు ఎట్లా పెడతావు ఏ ఆధారం లేకుండా? అదేం చట్టం నాకు అర్థమైతలేదు. చట్ట ప్రకారం వాడు నేరం చేస్తేనే యొక్క శిక్ష వేయాలి. నేరం చేసిన వాళ్ళు ఎవరు చెప్పాలి? జడ్జి చెప్పాలి. జడ్జి చెప్పినాక అది ఫైన్ వర్డిక్ట్ అవుతుంది. ఎలాంటి ఆధారం లేకుండా, ఏ జడ్జి తీర్పు ఇవ్వకుండా రిమాండ్ అంటే ఏంది? ఎక్కడ నువ్వు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా వారం రోజుల్లో 10 రోజుల్లో నువ్వు విచారణ చేస్తావు, కానీ బెయిల్ ఇస్తావు కదా. నేరం చేసినట్టు ఎక్కడ లేదు కదా ఆధారం. సో 10 ఏళ్ళు రిమాండ్ లో పెడతారు ఎవరన్నా? అంటే you're abusing your power. మీడియాని కంట్రోల్లో పెట్టుకుంటున్నావు. ఇక నీకు జైలు వేయగలిగితే జైలు వేస్తున్నావు తప్పుడు కేసులు బనాయించి. ఇంకా అది వేసే వీలు కాకపోతే వానికి నువ్వు బురద తాగుతున్నావు. నువ్వు దేశభక్తుడివి కాదు, నువ్వు దేశద్రోహివి, నువ్వు కమ్మివి, నువ్వు కాంగివి, నువ్వు హిందువు కాదు, ఇట్లా. అంటే what extent you go.